తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలకు విస్తరిస్తూ అత్యాధునిక వైద్యం అందిస్తున్న మల్టీనేషనల్ హాస్పిటల్ మెడికవర్ హాస్పిటల్స్ ఇప్పుడు మన వరంగల్లో.
రాష్ట్రంలో సంచలనంగా మారింది పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో బాలిక అదృశ్యం. అయితే ఆదివారం అదృశ్యమైనటువంటి బాలిక ఆచూకీ తెలపాలని చాలా ఘాటుగా MP Byreddy Shabari స్పందించారు. ఇరవై నాలుగు గంటల ఆచూకీ తెలపాలని పోలీసులకు అల్టిమేటం జారీ చేశారు. ఆ నేపథ్యంలోనే పోలీసులు జాగిలాలతో ఇన్వెస్టిగేషన్ చేశారు. పోలీసుల పార్కు నుంచి ఆ బాలిక ఎక్కడికి తీసుకెళ్లారు ఏమనేటువంటి అంశం మీద తేల్చారు. అయితే కొంతమంది మైనర్ బాలును అదుపులోకి తీసుకున్నటువంటి సందర్భంలో తనను చంపి ఈ కెనాల్లో పారేసినట్లు తెలపడంతో ఇక్కడ గాలింపు చర్యలు చేపట్టారు. ఉదయం నుంచి రెవెన్యూ, పోలీసు, ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టాయి. ఈ నేపథ్యంలోనే MP Byreddy Shabari ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి, ఈ ప్రాంతాన్ని పరిశీలించడానికి వచ్చారు. చెప్పండి మేడం, బాలిష బాలిక అదృశ్యం పైన చాలా ఘాటుగా స్పందించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇక్కడ పోలీసుల వ్యవస్థ ఎలా ఉంది?
పోలీసు వ్యవస్థ ఇది నాలుగో రోజు. ఫస్ట్ రెండు రోజులు కొంచెం లేట్ అయినా సరే, నిమ్మ నిదానమైనా సరే, గ గత రెండు రోజులుగా బాగా చేస్తున్నారు. వేగవంతం అయింది ఇన్వెస్టిగేషన్. అది కూడా వాళ్ళ ఆచూకీ తెలిసింది, పట్టుకున్నారు, అదుపులో పెట్టుకున్నారు అని చెప్పారు. మరి ఇంతవరకు మాకు ఇంకా దానికి మించి సమాచారం అయితే వస్తుంది, కానీ ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. నేను చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఎప్పుడూ లేదు ఇలాంటి సంఘటన, ఎప్పుడూ లేదు. అసలు ఎంత బాధాకరం అంటే చిన్న పాప, ఏడు ఎనిమిది సంవత్సరాల పాప మరి కనిపించకుండా పోవడము అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది మళ్ళీ మళ్ళీ జరుగుతుందైతే నేను అనుకోను. ఎందుకంటే ఇప్పుడు వరకు వైసీపీ ప్రభుత్వం ఉండింది, ఏం జరిగినా సరే తప్పించుకొని తిరగచ్చు అనే ధైర్యం ఉన్నట్టుంది. కానీ ఇప్పుడు వీళ్ళు ప్రతి ఒక్కరూ ఏదైనా తప్పు చేయాలి అంటే భయపడాలి. తప్పు చేయాలి అంటే లేదు మా జీవితాలు నాశనం అవుతాయి అనే భయం కలగాల వీళ్ళకు. నేను మాత్రము ఇక్కడ ఎవరైతే కారణమో, ఎవరైతే కారకులో వాళ్ళని మాత్రం వదిలేది లేదు. ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి వాళ్ళను. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు ఎవరు ఏంటి అనేది తెలిసేది ఉంది. వాళ్ళు తెలియంగానే మేము ఈ ఒకవేళ కనుక జస్టిస్ జరగకపోతే మాత్రం ఖచ్చితంగా మేమైతే రియాక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది ఊరు తరపు నుంచి.
మొన్న మాట్లాడుతూ మీరు చెప్పారు, వాళ్ళ అడ్రస్లు మీరు చెప్పకపోతే వాళ్ళ అడ్రస్లు గల్ల ఎవ ఎవరున్నా సరే వాళ్ళ అడ్రస్ లేకుండా చేస్తామనేటువంటి అంత ఘాటుగా విమర్శించే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఆ ఆ స్టేట్మెంట్ ఇచ్చినాను కాబట్టే ఈరోజు వేగవంతమైందన్న ఇన్వెస్టిగేషను. లేకపోతే ఎంతమంది వచ్చినారమ్మా ఊర్లో? ఇద్దరు ముగ్గురు తిరిగి మార్చ్ పాస్ చేసుకుంటే తిరుక్కుంటా ఉన్నారు. నేను వచ్చి ఆ స్టేట్మెంట్ ఇచ్చినాను కాబట్టే ఈరోజు ఇక్కడ వేగవంతం అయ్యింది. ఇది కాదు కదా, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. ఫస్ట్ డే వచ్చినప్పుడు చెప్తూనే ఉన్నాను, ఫస్ట్ మన ఊర్లలో వెతకండి, మన ఊర్లో వెతకండి అని చెప్తూనే ఉన్నాను. అది మిస్ చేశారు. అది అదే కనుక ఆ రోజు కనుక వెతుకుంటే ఆ పిల్లలు ఆ పిల్లలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్పుడే పట్టుబట్టుకొని ఎప్పుడో దొరికేది. నిజంగానే అది జరుగుంటే ఎప్పుడో దొరికేది ఆ పాప. మరి ఎందుకు ఎందుకు వినలేదు? ఎందుకంటే వీళ్ళకు ఏముందిలే, పోయిన ప్రభుత్వమే అలవాట్లే మళ్ళీ కొనసాగుతున్నాయి. అందరికీ, డిపార్ట్మెంట్కి కావచ్చు, లేకపోతే ప్రజలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు. కానీ ఇప్పుడు ఉన్నది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనేది వీళ్ళు మర్చిపోతున్నారు. ఖచ్చితంగా ఇది నేను రాజకీయంగా చూడట్లేదు. రాజకీయం కాదు, కులం కాదు, మతం కాదు, లేదంటే వర్గం కాదు, ఏమీ కాదు. నేను రాజకీయంగా చూడట్లేదు. అది ఎవరైనా శిక్ష పడాల్సిందే, అది నేను చెప్పాను.
అంటే మహిళా హోంమంత్రిగా ఉన్నారు, ఆమె దృష్టికి ఏమైనా ఈ ఇష్యూ తీసుకెళ్లారా?
ఆబ్వియస్లీ తీసుకెళ్తాము. అనిత గారితో మాట్లాడాను, నేను మాట్లాడాను. తను కూడా చాలా సపోర్టివ్గా మాట్లాడారు. ఎస్పీ గారితో కూడా మాట్లాడారు, అనిత గారు మాట్లాడారు, ఈరోజు మార్నింగ్ మాట్లాడారు. ఖచ్చితంగా తను కూడా తన సపోర్ట్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా తన గురించి మీకు తెలిసిందే కాబట్టి తన తన స్టైల్లో తను డెసిషన్ తీసుకుంటారు.
పోలీసుల ప్రాథమిక విచారణలో ముగ్గురు మైనర్లు ఈ ఘటనలో పాల్గొన్నారని, వాళ్ళ సమాచారం మేరకే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని, శవాన్ని ఆచూకీ కోసం గాలిస్తున్నామని చెప్పేటువంటి పరిస్థితి. అసలు ఆ బాల నేరస్తులు బా బాలలు ఇలాంటి నేరాలు పాల్పడ పాల్పడే పాల్పడడానికి కారణాలు ఏమని ఏం భావిస్తున్నారు?
ఏముందన్న, యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయినాయి, లేదంటే సినిమాలు కూడా అట్లే ఉన్నాయి కదా ఇప్పుడు. అట్లాంటి సినిమాలే చూస్తున్నారు జనాలు. మామూలుగా కామెడీ మూవీలు అట్లాంటివి కాదు చూసేది, లేదంటే ఏదో దేశభక్తి అవన్నీ లేవు. ఇప్పుడు చూసేది హారర్ మూవీసు, చంపుకోవడాలు అంతే. పెద్ద పెద్ద హీరోలు కూడా అట్లాంటి సినిమాలు చేస్తుంటే ఇంకా ఏంది దీనికి? ఇవన్నీ చూసి లేకపోతే చిన్న పిల్లలు, మైనర్ బా మీరు అంటున్నారు, మైనర్లను అంటున్నారు, మరి ఎక్కడి నుంచి ఐడియాలు వస్తాయి ఈ ఐడియాలు వీళ్ళకు? భయం భక్తి లేదా? వీళ్ళని ఒక్కటే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా దీనికి కారణమే. ఎందుకు అంటే పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళు గమనించుకుంటూ ఉండాలా. ఎట్లా పడితే అట్లా వదిలేయడం కాదు పిల్లల్ని. ఈరోజు వాళ్ళను చదివిస్తున్నారు కానీ చదివించడం ఒక్కటే కాదు, వాళ్లకు క్రమశిక్షణ కూడా నేర్పించాలా. ఇంట్లో తల్లిదండ్రులే కాదు, ఈవెన్ టీచర్స్, అక్కడ స్కూల్లో ఉన్న టీచర్స్ కూడా నేర్పించాలి. నేను అదైతే నేను చెప్పగలుగుతాను. ఈరోజు లేదంటే ఎందుకు మన సమాజం ఈరోజు ఎట్లా ఉందంటే మనం మనుషులము అని చెప్పుకోవడానికే చాలా బాధగా ఉంది.
అంటే ఓటీటీలో అడల్ట్ కంటెంట్ విపరీతంగా పెరిగిపోయింది, ఫేస్బుక్, ఇన్స్టాలో కూడా అలా కనిపిస్తుంది. దీని కంట్రోలింగ్ లేదా? కంట్రోలింగ్ చేయడానికి ఉన్న అవకాశాలు ఏంటి?
కంట్రోల్ ఉండాలా, లేదంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ప్రతిరోజు చూస్తాం. కంట్రోల్ ఉండాల్సిందే, తప్పకుండా ఉండాల్సిందే.
మైనర్ బాలుల ఆలోచన విధానం మారడానికి ప్రధాన కారణం ఓటీటీలో వచ్చే కంటెంట్తో పాటు సినిమాలో వచ్చే చూపించేటువంటి అశ్లీలత వల్ల ఇలాంటి చర్యలు చేస్తున్నాయి. దాని మీద కంట్రోలింగ్ పెరగాలి. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామంటున్నారు బైరెడ్డి శబరి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో హుస్సేన్, rtv కర్నూలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.